హలో అండి, నమస్తే. నేను మీ మమత. ఇవాళ నేను మీకు సవాళ్లను స్వీకరిద్దాం అనే ఓ చిన్న మోటివేషనల్ స్టోరీ చెప్పబోతున్నాను. అది డిఫీట్ అన్న పదమే ఒక ఫీట్. అప్పటిదాకా విజయంలో విర్రవీగే శాల్తీని ఒక్కసారి పల్టీ కొట్టించి తనెక్కడున్నాడో తెలియజేసే విన్యాసమే అపజయం. జగజ్జేతగా ఖ్యాతికాంచిన అలెగ్జాండర్ జీవితమంతా విజయగాథలతో నిండిలేదు. పెషావరు యుద్ధంలో అశ్వకుల అనే బలమైన శత్రుజాతిని వీరోచితంగా ఎదుర్కొనే శక్తి చాల్లేదతనికి. దాంతో రాత్రికి రాత్రి చీకట్లో కోటలోకి జొరబడి మూకుమ్మడి ఊచకోతలకు తెగబడ్డ ఉదంతాన్ని సుప్రసిద్ధ చరిత్రకారుడు సుధాకర్ చట్టోపాధ్యాయ the Achaemenids and ఇండియాలో గ్రంథస్థం చేశారు. విజయకాంక్షకు మంచి చెడుల విచక్షణ ఉండదు. అందుకే జాగ్రత్తగా సానుకూల దృక్పథాన్ని ఎంచుకోవాలి. తత్ఫలితంగా ఉద్భవించే సృజనాత్మక శక్తి ఎన్నో కొత్త ఆవిష్కరణలకు ప్రేరేపణ అవుతుంది. జపనీయులకు తాజా చేపలంటే చాలా ఇష్టం. కానీ జపాన్ సమీప సముద్ర జలాల్లో చాలినన్ని చేపలు దొరికేవి కావు. అందుకని మత్స్యకారులు పెద్ద నావల్లో బాగా దూరాలు వెళ్లి చేపలు పట్టేవారు. కానీ తిరుగు ప్రయాణానికి చాలా సమయం పట్టడంతో వాటిలోని తాజాదనం తగ్గిపోయేది. ఈ ఇబ్బందిని అధిగమించే క్రమంలో ఫ్రీజర్లు ఉనికిలోకి వచ్చాయి. పట్టుకొన్న చేపల్ని అక్కడికక్కడే నావల్లో అమర్చిన ఫ్రీజర్లలో భద్రం చేసేవారు. దాంతో మరింత దూరం వెళ్లి ఇంకా ఎక్కువ చేపలు పట్టేవారు. ఎంతైనా తాజా చేపలే రుచి అనుకున్న ప్రజలు వాటికే ప్రాధాన్యం ఇవ్వడంతో ఫ్రిజ్ షిప్ మార్కెటింగ్ చేసే కంపెనీలు దివాలా బాట పడ్డాయి. ఈ సమస్యకు ఆ కంపెనీలు విరుగుడు కనిపెట్టాయి. నేరుగా నావల్లోనే ఒక నీటి ట్యాంకును ఏర్పాటు చేసుకొన్నాయి. వ్యాపార సంస్థలకు లాభాలు ప్రధానం కాబట్టి తక్కువ సైజు తొట్టెలలో సాధ్యమైనంత ఎక్కువ సరుకు కుక్కుతుండేవి. నీటిలో కదిలేందుకు చాలినంత చోటు లేక నీరసపడిపోయేవి చేపలు. సమస్య మళ్లీ మొదటికొచ్చింది. అయినా మత్స్య పరిశ్రమ మొత్తం తలలు పట్టుకు కూర్చోలేదు. జపనీయులు సహజంగానే కార్యసాధకులు. ఆ పట్టుదల కారణంగానే నేటికీ రుచికరమైన తాజా మత్స్యాహార పదార్థాలకు జపాన్ మార్కెట్ అగ్రస్థానంలో ఉంది. చివరికి వారేం చేశారంటే నీటి ట్యాంకులో చేపలతో పాటు ఒక చిన్న షార్క్ను కూడా వేసేవారు. ప్రాణభయంతో చేపలు అనుక్షణం కదులుతూ అప్రమత్తంగా ఉండేవి. ఆ కదలికల్లోని చురుకుదనం వాటిని జీవకళతో తాజాగా ఉంచేవి.
సవాళ్ళు అనేవి మనల్ని చురుకుగా ఉంచే షార్కుల్లాంటివి. వాటి మీద పైచేయి సాధించే క్రమంలో తెలియకుండానే మనలో మరింత శక్తి ఉద్భవిస్తుంది. గెలుపు కోసం గెలుపు కేవలం సంతృప్తినే కాదు, సంతోషాన్ని ఇస్తుంది. సంతోషంగా జీవించడమంటే ఎప్పటికప్పుడు ఎదురయ్యే సవాళ్లపై గెలవడమే. కాబట్టి కొత్త సంవత్సరం నుంచి మన జీవితాల్లోకి సరికొత్త సవాళ్లను ఆహ్వానిద్దామా? సవాళ్లను సాధించే క్రమంలో తెలియకుండానే మరింత శక్తిని ఉద్భవించుకుందామా? గెలుద్దాం ఖచ్చితంగా. All the best. Thanks for watching. Subscribe for more videos. Thank you.